నమస్కారం ఫ్రెండ్స్, అందరు good morning, welcome to Suranna TV. మొదటిసారిగా చూసేవారు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. ఇది ఒక సూరన్న చేస్తున్న ఉద్యమం, ఏదో రాజకీయ నాయకుల కొరకు, రాజకీయ పార్టీల కొరకు కాదు, ప్రజల కొరకు, ప్రజల జీవన విధానాలపై జరుగుతున్న దాడుల కొరకు నేను పోరాటం చేస్తున్నా, సమస్యల కొరకు పోరాటం చేస్తున్నా, ఉన్నది ఉన్నట్టు మాట్లాడడానికి ఇష్టపడుతున్నా. దయచేసి ప్లీజ్ లైక్ చేయండి. నేను చిన్న కోరుతున్నా, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇది చూద్దాం ఈనాడు పేపర్. తెల్ల రేషన్ కార్డే ప్రామాణికం, రైతుల రుణమాఫీకి మార్గదర్శకాలు జారీ, కుటుంబానికి గరిష్టంగా 2 లక్షల వరకు లబ్ధి. డిసెంబర్ 12, 2018 నుంచి 2023 డిసెంబర్ 9 వరకు ఉన్న వాటికి వర్తింపు. అన్నదాతల రుణ ఖాతాలో నేరుగా మాఫీ సొమ్ము జమ. పథకం అమలుకు ప్రత్యేక వెబ్ పోర్టల్, మొదట చిన్న మొత్తాలకు తర్వాత పెద్ద మొత్తాలకు విడుదల. ఫిర్యాదుల పరిష్కారానికి ప్రత్యేక విభాగం. రీషెడ్యూల్ అప్పులకు మాఫీ ఉండదు, మోసపూరితంగా పొందితే రికవరీ అట. అర్థమైందిగా? నేను హెడ్లైన్ చదువుతున్నా. అన్నదాతల ఆశలపై నీళ్లు, రుణమాఫీ నిబంధనలపై హరీష్ రావు విమర్శ, మాఫీకి షరతులెందుకు? భాజపా శాసనసభ పక్షనేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి. కుటుంబాన్ని నిర్ణయించేందుకే రేషన్ కార్డు నిబంధన, మా వద్ద రుణగ్రహీతల వివరాలన్నీ ఉన్నాయి, మేం గత ప్రభుత్వ విధానాలన్నీ అమలు చేస్తున్నాం, మంత్రి తుమ్మల. అర్థందా? హరీష్ రావు ఏమంటాడు? అన్నదాతల ఆశలపై నీళ్ళు అంటాడు. ఈయన ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఏమంటాడు? మాఫీకి షరతులు ఎందుకు అంటాడు. కుటుంబాన్ని నిర్ణయించితే రేషన్ కార్డు నిబంధనని తుమ్మల నాగేశ్వరరావు అంటాడు. వాస్తవానికి ఇక్కడ జరిగే ఒక లాజిక్ గమనించండి మిత్రులారా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రుణమాఫీని విచ్చలవిడిగా చేశారు ఒకప్పుడు. దాంట్లో మోసాలు జరిగాయి. అసలు సిసలైన వాళ్ళకి రుణమాఫీ కంటే ఎక్కువ మోతాదులో తీసుకున్న వాళ్ళకి మాఫీలు ఎక్కువ జరిగాయి. అది మీ అందరూ తెలుసు. దళిత బంధు విషయంలో కావచ్చు, ఇక ప్రభుత్వం ఏవైతే స్కీములు పెట్టిందో బీఆర్ఎస్ హయాంలో, ఆ స్కీములన్నింటినీ కనుక బాగా లోతుగా పరిశీలన చూస్తే కనుక వాటన్నిటిలో కూడా కేసీఆర్ కుటుంబానికి, కల్వకుంట్ల కుటుంబానికి మేలుకరంగా ఉండే తప్ప ప్రజలకు మేలుకరం లేకుండే. అందుకే చట్టబద్ధత కోసం తప్పకుండా దీన్ని మార్గదర్శకాలు జారీ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. అది వాస్తవమే. ఇప్పుడు ఈయన ఏమంటాడు? మాఫీకి షరతులు ఎందుకు అంటాడు? బరాబర్ మాఫీ కూడా షరతులు ఉండాలి. ఎందుకు ఉండాలి? విచ్చలవిడిగా ఇష్టం ఉన్నట్టు ఎవరి అకౌంట్లో వాళ్ళకి వెళ్లకుండా ఉండడానికి మాఫీకి షరతులు ఉండాలనేసి ఇతను అంటాడు. ఇతనేమంటాడు? అన్నదాతల ఆశలపై నీళ్ళు అంటాడు. మరి ఇతనేమంటాడు తుమ్మల? మేము గత ప్రభుత్వ విధానాన్ని అమలు చేస్తామని తుమ్మల నాగేశ్వర్ అంటే అన్నదాతల ఆశలపై నీళ్ళని హరీష్ రావు అంటాడు. అంటే ఈ లాజిక్ అర్థమైందా? ఈ కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ని ఫాలో అవుతున్నారట. అప్పుడు ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు? అన్నదాతల ఆశలపై నీళ్ళు అంటారు. అంటే మీరు కూడా అన్నదాతలని మొత్తం గంగలు కలిపినట్టేగా.
ఇంద్రావతి నుంచి కావేరికి నీటి ఎత్తిపోత, జాతీయ నీటి అభివృద్ధి సంస్థ కొత్త ప్రతిపాదన. ఇచ్చంపల్లి, సమ్మక్క సాగర్లు పరిశీలనలో ఉన్నట్లు వెల్లడి. ప్రాణాలు పోయాయనే అనుకున్నా, అదృష్టం కొద్ది బతికి బయటపడ్డాను. సరైన సమయంలో తల తిప్పడం మేలైంది. కాల్పుల ఘటనపై ట్రంప్ స్పందన. రాజ్యసభలో తగ్గిన భాజపా బలం, 90 కంటే దిగువకు సభ్యుల సంఖ్య. చందమామపై గుహ గుర్తించిన శాస్త్రవేత్తలు. వృక్ష సంబంధ కొవ్వులతో గుండె జబ్బులకు కళ్ళెం ధృవీకరించిన నిపుణులంటూ ఒక వార్త వచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో చేరిన పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి. చిత్రంలో గాలి అనిల్ కుమార్, శశికళ యాదవ్, జగ్గారెడ్డి, దామోదర్ నరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, నీలం మధు. మిత్రులారా, ఒక విషయం మీరు కీలకంగా బాగా ఆలోచన చేయండి. గూడెం మహిపాల్ రెడ్డి మీద దాదాపు ఒక 1.5 మంత్ బ్యాక్ ఏం జరుగుతుందంటే ఈడీ దాడులు జరుగుతున్నాయి. 300 కోట్లు స్కామ్లు కావచ్చు బయటపడ్డాయి, అక్రమ ఆస్తులు బయటపడ్డాయి, కొన్ని కార్లు బయటపడ్డాయి, విలువైన కార్లు బయటపడ్డాయి. ఇప్పుడు ఆయనకి ఏం దారి ఉన్నది? మరి ఏం దారి ఉన్నది? రాష్ట్రంలో తప్పించుకోవాలంటే ఏం దారి ఉన్నది? ఇక అదే బీఆర్ఎస్లో ఉంటే ఓకేనా? ఉండదు. మరి ఏం చేయాలి? ఏం లేదు, బీఆర్ఎస్ కండువా తీయాలి, కాంగ్రెస్ కండువా కప్పుకోవాలి. మన రేవంత్ రెడ్డి గారికి మొత్తం అదే పనిలో బిజీ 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 ఉన్నాడు. ఎట్లా ఉన్నాడు? ఎవరన్నా వస్తారంటే వెంటనే తీసుకుంటాడు, వెంటనే త్వరలో త్వరలో అని నోటిఫికేషన్ త్వరలో, డిఎస్సి త్వరలో, దళిత బంధు త్వరలో, ఇంకేం త్వరలో, రేషన్ కార్డులు త్వరలో, ఉచిత వైద్యం త్వరలో, ఉచిత విద్య త్వరలో, గురుకులాలు త్వరలో, ఇంకా కొత్త జిల్లాలు త్వరలో త్వరలో అని చెప్పుకుంటూ ఈ త్వరలో త్వరలో పక్కన పెట్టేసి త్వరలో కండువా, ఇది మాత్రం ఫాస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఆయన మీద ఇక అక్రమ దాడులు జరగవు, అక్రమ దాడులు ఉండవు, ఇక నేరాలు ఉండవు, ఇక ఘోరాలు ఉండవు. ఆయన మంచోడు, ఎమ్మెల్యే చాలా మంచోడు. ఇంతకుముందేమో ఏ మహిపాల్ రెడ్డి అసలు నువ్వు అవినీతి పరుడు అన్నా ముఖ్యమంత్రి, ఇప్పుడు మహిపాల్ రెడ్డి అవినీతి పరుడు కాదండి. ఎవరు అవినీతి పరులు? ఎవరు పిచ్చలు? ప్రజలు పిచ్చలు. స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల పెంపునకు కార్యాచరణ, ఇతర రాష్ట్రాల విధానాలపై అధ్యయనం, సమీక్షలో సీఎం రేవంత్ ఆదేశాలు. కాంగ్రెస్లో చేరిన పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి, పార్టీ మారిన భారత ఎమ్మెల్యేల సంఖ్య 10కి చేరిక, మరో 10 మంది వస్తారంటున్న అధికార పార్టీ వర్గాలు. నేడు కలెక్టర్లు, ఎస్పీలతో సీఎం కీలక సమావేశం. ఇది బాగా గమనించండి. మరో 10 మంది వస్తారంటే అధికార పార్టీ చెప్తానట. 10 మంది మళ్ళీ వస్తారట. కేసీఆర్, కవిత ప్లస్ హరీష్ రావు, సంతోష్ రావు, వీళ్ళే ఉంటారు నాకు తెలిసి పార్టీలో. ఇంకా ఎవరు ఉండరేమో అనిపిస్తుంది. పార్టీ ఫిరాయింపుల చట్టం బరాబర్ తీసుకురావాలి. గతంలో కేసీఆర్ చేసిండు, ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తాను, రేపు బీజేపీ చేస్తుంది. అది ఒక చట్టం ఉంటే ఎవరన్నా ఎమ్మెల్యే ఈ పార్టీ నుండి గెలిచిన తర్వాత మళ్ళీ పార్టీ మారాలంటే రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలు నిలబడాలి అన్నట్టు ఒక షరతు, ఒక చట్టం వస్తే కనుక అప్పుడే మార్పు వస్తుంది తప్ప ప్రజల చెవిలో అంతరు పువ్వులు పెడుతూనే ఉంటారు వీళ్ళు.
విధానపరమైన నిర్ణయాల్లో మీ పాత్ర ఏంటి? కాళేశ్వరంపై ప్రస్తుత మాజీ ఐఏఎస్ అధికారులను ప్రశ్నించిన జస్టిస్ PC Ghosh commission. నిధుల కేటాయింపు, అంచనాల్లో మార్పులు తదితరుల అంశాలపై ఆరా. అఫిడవిట్ల రూపంలో సమాచారం సమర్పించాలనే ఆదేశం. విచారణకు హాజరైన రామకృష్ణారావు, స్మితా సబర్వాల్, సోమేష్ జోషి, రజత్ కుమార్, వికాస్ రాజ్ బొజ్జా. అంతర్జాతీయ డ్రగ్స్ సిండికేట్ గుట్టురట్టు. నైజీరియన్ మహిళ చిక్కడంతో ఛేదించిన టీజీ న్యాప్ పోలీసులు 5గురు అరెస్టు, 199 గ్రాముల కొకైన్ స్వాధీనం. ఇది పాప స్వాధీనం చేసుకున్నట్టు. ఇది అంతర్జాతీయ డ్రగ్స్ సిండికేట్ గుట్టురట్టు. ఈ డ్రగ్స్ విషయంలో చాలా విషయాలు, అంటే డ్రగ్స్ విషయంలో చాలా తెర మీదకి వస్తుంది. కానీ ఏదో కొన్ని రోజులు పేపర్లు రావడం, తర్వాత మళ్ళీ బంద్ కావడం. ఈ డ్రగ్స్ అని పేపర్లో ఎంత వస్తుందో దాని వెనుక అంత బిజినెస్ జరుగుతుంది. దయచేసి డ్రగ్స్ వల్ల అనేక అత్యాచారాలు కావచ్చు, అనేక లైంగికంగా చాలామంది చిన్న వయసులో వేధిస్తున్నారు. దయచేసి ఈ డ్రగ్స్ని అదుపులో పెట్టాలని నేను మనసారా విన్నవించుకుంటున్నా. ఎందుకంటే ప్రభుత్వాలు కావచ్చు, అధికారులు కావచ్చు, వీళ్ళకి తెలిసే జరుగుతుంది తప్ప తెలియక జరగట్లేదు. అధ్యాపక బదిలీలకు పచ్చ జెండా. నేటి నుంచి 31 వరకు ప్రక్రియ. జూన్ 30 నాటికి 5 ఏళ్లు పూర్తయితే బదిలీ తప్పనిసరి అంటూ ఒక వార్త వచ్చింది. రాష్ట్రంలోని కళాశాల, సాంకేతిక ఇంటర్ కళాశాలల పరిధిలోని ప్రభుత్వ డిగ్రీ, జూనియర్ పాలిటెక్నిక్ అధ్యాపకులతో పాటు బోధనేతర సిబ్బంది బదిలీలకు రాష్ట్ర ప్రభుత్వం పచ్చజెండా ఊపింది అంటూ ఒక వార్త. ఇది ఈనాడులో వచ్చిన వార్తలు వాస్తవాలు. ఒక్కసారి మనం ఏబిఎన్లో ఏమైనా వచ్చిందా అనేది కూడా చర్చిద్దాం. సరే, ఏబిఎన్ కొంచెం అసలు ఉంది. ఇప్పుడు ఒకసారి V6 అవుదాం. V6 చెర్ర అయితే ప్రాణం పోతుండే, అదృష్టం కొద్దీ బయటపడ్డ ట్రంప్. నాపై దేవుడి దయ లేకపోయి ఉంటే నేను ఈ టైంలో ఇక్కడ ఉండేవాడిని కాదు. దుండగుడు జరిపిన కాల్పుల్లోనే చనిపోయేవాడిని. ఆ టైంలో నేను చనిపోయానని అనుకున్నా, కానీ చివరికి ప్రాణాలతో బయటపడ్డా. నాపైన హత్యాయత్నం జరిగిందంటే నేను నమ్మలేకపోతున్నా. ఆ సమయంలో షాక్ గురయ్యా. మళ్ళీ కొన్ని క్షణాల్లో తేరుకున్నా. స్పీచ్ ఇస్తున్నప్పుడు కరెక్ట్ టైంలోనే నా తల కొద్దిగా తిప్పాను. అప్పుడే బుల్లెట్ నా చెవిని తాకుతూ వెళ్ళిపోయింది. తల తిప్పకపోయి ఉంటే నా ప్రాణాలు పోయేవి. ఒక్క క్షణం లేట్ అయి ఉన్న బుల్లెట్ నేరుగా నా తలలో దూసుకుపోయి చనిపోయేవానంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అంటున్నాడు పాపం. లోన్ అమౌంట్ తక్కువ ఉన్నోళ్ళకు ఫస్ట్. రుణమాఫీ కోసం ప్రత్యేక వెబ్ పోర్టల్ ఏర్పాటు చేసినట్టు వ్యవసాయ శాఖ వెల్లడించింది. పంట రుణమాఫీ సొమ్ము DBT direct benefit transfer పద్ధతిలో నేరుగా లబ్ధిదారుల లోన్ అకౌంట్లో జమ కానుంది. ఆరోపణ ఆరోహణ క్రమంలో రుణమాఫీ సొమ్మును ప్రభుత్వం విడుదల చేస్తుంది. అంటే తక్కువ అమౌంట్ ఉన్న లోన్లు ముందుగా, ఎక్కువ అమౌంట్ ఉన్న లోన్లు తర్వాత చెల్లిస్తుంది. కాగా రాష్ట్రంలోని షెడ్యూల్ వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, జిల్లా సహకార కేంద్ర బ్యాంకుల్లో రూపాయలు 42 లక్షల దాకా క్రాప్ లోన్ అకౌంట్లు ఉన్నాయి. వీటిలో 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9 మధ్య క్రాప్ లోన్ తీసుకున్న రైతుల వివరాలు ముందుగా తేలుస్తారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా 90 లక్షల దాకా రేషన్ కార్డులు ఉన్నాయి. లోన్ల వివరాలతో రేషన్ కార్డులు, ఆధార్ డేటాను మ్యాపింగ్ చేసి అధిక అర్హులను తేల్చనున్నారు. తాజా అంచనాల ప్రకారం దాదాపు రూపాయలు 31,000 కోట్ల వరకు క్రాప్ లోన్లు మాఫీ చేయాల్సి ఉంటుంది. ఫ్యామిలీ యూనిట్గా రుణమాఫీ, కుటుంబానికి రూపాయలు 2 లక్షల లిమిట్, అర్హుల గుర్తింపునకు రేషన్ కార్డు ప్రామాణికం, రుణమాఫీ గైడ్లైన్స్ విడుదల చేసిన సర్కార్. 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9 మధ్య తీసుకున్న లోన్లు మాఫీ, మొత్తం 2 లక్షలు దాటితే బ్యాలెన్స్ అమౌంట్ ముందుగా చెల్లించాలి. మాఫీ కోసం ప్రత్యేక వెబ్ పోర్టల్, నగదు నేరుగా లబ్ధిదారుల రుణాల ఖాతాలో అంటూ వార్త వచ్చింది. ఇది రుణమాఫీ మనం చూసిన విషయమే, ఆల్రెడీ వార్తలు చదివాం. రుణమాఫీ జరిగితే మంచిదే, తప్పేం కాదు. ఎందుకంటే రైతులకు రుణమాఫీ జరగడం అనేది అది శ్రేయస్కరమైన విషయం. ఏ ప్రభుత్వం చేయని రుణమాఫీ నేను ఫుల్ సపోర్ట్ చేస్తాను. డ్రగ్స్ కేసులో రకుల్ తమ్ముడు అరెస్ట్. గతంలో రకుల్ డ్రగ్స్ విషయంలో ఎన్నోసార్లు కోర్టుకు వెళ్ళింది. అప్పుడు ఏమైందంటే అసలు డ్రగ్స్ నేను తీసుకోను తీసుకోను అని చెప్పింది. ఇప్పుడు ఏమైంది చెప్పండి? రెడ్ హ్యాండెడ్గా డ్రగ్స్ కేసులో రకుల్ తమ్ముడు అరెస్ట్ అయిపోయాడు. టెస్ట్లో అమరన్ ప్రీత్ సింగ్తో పాటు ఆరుగురికి పాజిటివ్. నైజీరియన్స్ నుంచి కొకైన్ కొనుగోలు. హైదర్ షా కోర్టులోని అపార్ట్మెంట్లో అడ్డగా దందా. ఇద్దరు నైజీరియన్స్ సహా ఐదుగురు అరెస్టు. 200 గ్రాముల కొకైన్, సెల్ ఫోన్స్, పాస్పోర్ట్లు స్వాధీనమాట. సినీ నటి రకుల్ ప్రీత్ సింగ్ తమ్ముడు అమన్ ప్రీత్ సింగ్ డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యాడు. కొకైన్ తీసుకున్న సైబరాబాద్ పోలీసులకు పట్టబడినట్టు రాజేంద్ర నగర్ డీసీపీ శ్రీనివాస్ తెలిపారు. డ్రగ్స్ సప్లయర్స్ నుంచి అమన్ రెగ్యులర్ డ్రగ్స్ కొనుగోలు చేసినట్టు గుర్తించామన్నారు. కేసు వివరాలను సోమవారం ఆయన వెల్లడించారు. రాజేంద్ర నగర్లోని హైదర్ షాకోట్ విశాల్ నగర్లో ఉన్న జనాపోర్ట్లో వ్యూ అపార్ట్మెంట్లో ఆదివారం రాత్రి యాంటీ నార్కోటిక్స్ బ్యూరో SOT పోలీసులు జాయింట్ ఆపరేషన్ చేపట్టారు. ఇద్దరు నైజీరియన్స్తో సహా మొత్తం ఐదుగురు డ్రగ్స్ సప్లయర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఎమ్మెల్యేల హక్కులను కాపాడండి, స్పీకర్కు కేటీఆర్ లేఖ. ప్రోటోకాల్ ఉల్లంఘన జరగకుండా చర్యలు తీసుకుని రిక్వెస్ట్. ఇప్పుడు రిక్వెస్ట్ చేసి ఏం లాభం కేటీఆర్? గతంలో మీరు ఎందరు ఎమ్మెల్యేలను కాపాడాలో మీరు చెప్పండి. అసలు కేటీఆర్ కేసీఆర్ని కలవాలంటే ఎవరన్నా మంత్రి కలిసిందా? ఎవరన్నా ఎమ్మెల్యేలు కలిసిందా? గత 10 సంవత్సరాలు కేసీఆర్ని కలిసి సెల్ఫీలు తీసుకున్న ఎమ్మెల్యేలు ఎంతమంది? మీడియా ముఖంలో అందరు ఉన్నప్పుడు మాట్లాడడం వేరు, పర్సనల్గా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఇవి, నియోజకవర్గ సమస్యలు ఇవి, మా నియోజకవర్గంలో రోడ్డు సమస్యలు ఇవి, విద్య సమస్యలు ఇవి, వైద్య సమస్యలు ఇవి, ఇవి ఉన్నాయి. వీటిని ప్రామాణికం చేసుకొని అభివృద్ధికి వైపు మార్గదర్శకాలు రిలీజ్ చేయండి అని వాళ్ళు కేసీఆర్ దగ్గర వెళ్తే గేట్ బయట నిలబెట్టారట. ఈటెల రాజేందర్, గద్దర్ ఇలాంటి వాళ్ళు నిలబెట్టారు. వీళ్ళు లెక్కన ఎమ్మెల్యేని ఇప్పుడు కాపాడని అంటున్నావు, మీరు చేసిన శుద్ధ పూసలా?
బీసీ రిజర్వేషన్లపై యాక్షన్ ప్లాన్ రెడీ చేయాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. స్థానిక సంస్థల ఎన్నికలు జల్దీ నిర్వహించాలి. ఎన్నికలు లేట్ అయితే కేంద్రం నిధులు ఆగిపోతాయి. వారం రోజుల్లో మరోసారి సమావేశం నిర్ణయం. రిజర్వేషన్ల పెంపు, పంచాయతీ ఎన్నికలపై ఉన్నత స్థాయి సమీక్ష. కాంగ్రెస్లో చేరిన గూడెం ఎమ్మెల్యే గూడెం కండువా కప్పి ఆహ్వానించిన సీఎం రేవంత్ రెడ్డి. నియోజకవర్గ అభివృద్ధి కోసమే పార్టీ మారిన మహిపాల్ రెడ్డి. 10కి చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేరిక, ఇంకా 10 మంది ఉన్నారు, చూద్దాం. ఎల్లుండి నుంచే డిఎస్సి పరీక్షలు, 2.79 లక్షల మంది దరఖాస్తు. 14 జిల్లాల్లో 56 పరీక్ష కేంద్రాల ఏర్పాటు. ఇప్పటికీ 2.20 లక్షల మంది హాల్ టికెట్స్ డౌన్లోడ్. కృష్ణా నీటి వాటాలు తేలేదాకా ఒప్పుకోం. గోదావరి కావేరి అనుసంధానంపై తేల్చి చెప్పిన తెలంగాణ. సాగర్ను బ్యాలెన్సింగ్ రిజర్వేర్గా అంగీకరించం. సమ్మక్క సాగర్ నుంచి అనుసంధానం చేయాలని స్పష్టీకరణ. లింకింగ్ ద్వారా తరలించే నీటిలో సగం ఇవ్వాలన్న డిమాండ్. సీతమ్మ సాగర్, సమ్మక్క సాగర్ డిపిఆర్ను క్లియర్ చేయాలని విజ్ఞప్తి. నదుల అనుసంధానంపై ఎన్డబ్ల్యూఏ పాలక మండలి సమావేశంలో ప్రతిపాదనలో ఒక వార్త వచ్చింది. ఇది V6 వెలుగు. తర్వాత ఆదాబ్లో ఏ భాష చూద్దాం. ఇది ఏబిఎన్ ఆంధ్రజ్యోతి. మాఫీకి మార్గం ఇది. అసలు వడ్డీ కలిపి రైతు కుటుంబానికి 2 లక్షల రుణమాఫీ. వ్యవధి 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9. లబ్ధిదారుల రుణ ఖాతాలకు నగదు బదిలీ. 2 లక్షలకు మించి ఉంటే ఆ పై మొత్తాన్ని రైతులు చెల్లించాలి. ఆ తర్వాత రుణ ఖాతాలకు 2 లక్షల మాఫీ నగదు బదిలీ. యజమాని, భార్య, భర్త, పిల్లలు కలిపి కుటుంబానికి పరిగణన. కుటుంబ సభ్యుల నిర్ధారణకు ఆహార భద్రత కార్డు ప్రామాణికం. రుణ మొత్తం ఆధారంగా తక్కువ నుంచి ఎక్కువ మొత్తం మాఫీ. రుణమాఫీ పథకం మార్గదర్శకాలను విడుదల చేసిన ప్రభుత్వం. PM Kisan మినహాయింపులు అవసరం మేరకు పరిగణన. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పట్లో పెట్టగలం? బీసీ కుల గణనకు ఎంత సమయం పడుతుంది? కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేయండి. కేంద్రం నిధులు ఆగకుండా త్వరగా ఎన్నికలు. పంచాయతీరాజ్ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి, జానారెడ్డి సలహాలు తీసుకున్న సూచన. 56 అంశాలతో చేపడితే 5.5 నెలలు. కులగణనలపై సీఎంకు అధికార వివరణ. నేడు కలెక్టర్లు, ఎస్పీలతో సీఎం సమావేశం. ఎజెండాలో ధరణి సహా 9 అంశాలు. వ్యవసాయం, వాతావరణంపై చర్చ. కాంగ్రెస్ గూటికి మహిపాల్ రెడ్డి. పటాన్చెరు ఎమ్మెల్యేను పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన సీఎం రేవంత్ రెడ్డి. 10కి పెరిగిన కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ శాసనసభ్యుల సంఖ్య 2/3 వంతు చేరితే బీఆర్ఎస్ ఎల్పీ విలీనమే. గతంలో ఆ పార్టీ వాళ్ళు ఇలాగే చేశారు కదా. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూలుస్తామంటే ఊరుకోవాలా? ప్రజా తీర్పును కాపాడుకుంటాం. పొన్నం చేరుతున్న వారికి ఎలాంటి హామీలు పదవులు ఇవ్వట్లేదు. మరియా శ్రీగౌడ్. లెట్స్ చూద్దాం ఏమవుతుందో. ఎందుకంటే ఈ మొత్తం అంతే అండి, కండువా కప్పడం మొత్తానికి బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా ఈ పార్టీలు ప్రజల చెవిలో పువ్వులు పెడతాయి తప్ప ప్రజలకు అభివృద్ధి కోరుకోవు. ఇది నగ్న సత్యం ఫ్రెండ్స్, బాగా గమనించండి. గతంలో ఇట్నే జరిగింది కేసీఆర్, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇట్నే జరుగుతుంది, నో డౌట్ it.
భూములు ఇచ్చేదిలా? జాతీయ రహదారులకు భూమి సమస్య. 1442 కిలోమీటర్ రహదారుల నిర్మాణానికి 8,199 హెక్టార్ల భూమి అవసరం. ఎన్హెచ్ఏఐకి అందింది 3,859 హెక్టార్లే. 4,340 హెక్టార్ల సేకరణ పెండింగ్. 7 జిల్లాలోని రహదారుల పనుల జాప్యం. వేగిరానికి రాష్ట్రానికి విజ్ఞప్తి. ఇంజనీరింగ్ కాలేజీలో 10,000 సీట్ల పెంపు సర్కారు అనుమతించినట్టు సమాచారం. ఉత్తర్వులు వెలువడితే సీట్ల పెంపై రానున్న స్పష్టత. మరో 7,000 సీట్ల వరకు కోర్సుల కన్వర్షన్. వెబ్ ఆప్షన్ నమోదుకు గడువు రేపటి వరకు పొడిగింపు. బేగంపేట రైల్వే స్టేషన్కు 22.57 కోట్లట. అన్నదాతల్లో వర్షాతిరేకం. 2 రోజులు విస్తరణగా వానలు. వికారాబాద్ జిల్లాలో నవాబ్పేటలో అత్యధికంగా 9.1 సెంటీమీటర్. రాష్ట్రంలో పొంగుతున్న వాగులు, చెరువులు జలకళ. రైతులకు ఊరట. జోరుగా వరి నాట్లు, ప్రాజెక్టులకు వరద. బంగాళాఖాతంలో అల్పపీడనం. మరో 5 రోజులు వర్షాలే. రేపు ఎల్లుండి రాష్ట్రంలో భారీ వర్షాలు పడే అవకాశం అట. కాళేశ్వరంలో మా పాత్ర ఏం లేదు. ఎవరంటారు ఈ మాట? స్మితా సబర్వాల్. జస్టిస్ పిసి ఘోష్ కమిషన్కు రిటైర్డ్ ఐఏఎస్ అధికారుల వివరణ. మీరు చెప్పిందంతా అఫిడవిట్ల రూపంలో సమర్పించండి. అధికారులకు సూచించిన కమిషన్. ఎస్కే జోషి, సోమేష్ రామకృష్ణరావు, రజత్ కుమార్, స్మితా సబర్వాల్ హాజరట. ఇంతకుముందు చదివినాం. డ్రగ్స్ వినియోగదారులు రకుల్ తమ్ముడట. కొకైన్ తీసుకున్న Aman Preet Singh, drugs king pin Nigeria మహిళ. రైళ్లు విమానంలో హైదరాబాద్కు కొకైన్. రాజేంద్ర నగర్లో ఆట కట్టించిన టీజీ న్యాబ్. రూపాయలు 35 లక్షల విలువైన కొకైన్ స్వాధీనం. ఇద్దరు నైజీరియన్ల సహా 5 అరెస్ట్. అదుపులో 19 మంది వినియోగదారులు. పరీక్షల్లో 10 మందికి పాజిటివ్. గతంలో డ్రగ్స్ కేసుల్లో రకుల్ ప్రీత్ సింగ్ పేరు సినీ పరిశ్రమలో మళ్ళీ చర్చనీయాంశమట. ఇదండి ముఖ్యంగా వార్తలు, వాస్తవాలు. చూస్తూనే ఉండండి. ఇంకేదైనా ఉంది? ఆదాబ్. ఎస్, ఆదాబ్ ఏమైనా చదువుదామా? ఏముంది ఆదాబ్లో? ఏమన్నా అవినీతి వస్తుంది. అవినీతికి సంబంధించిన ఒక స్కామ్ వస్తుంది ప్రతిరోజు, అది మాత్రం చదువుతా. చాలా మంచి వార్తలు ఉన్నాయండి ఆదాబ్లో. సెక్రటేరియట్ ముట్టడి ఉద్రిక్తం. డిఎస్సి వాయిదా కోరుతూ అభ్యర్థుల ఆందోళన. ముట్టడి పిలుపుతో ముందస్తు అరెస్టులు. అయినా వెనక్కు తగ్గని అభ్యర్థులు. రేవంత్ ప్రభుత్వంపై నిరుద్యోగుల నిప్పులు. 3 రోజులుగా ఉస్మానియా యూనివర్సిటీలో నిరసన. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన నిరుద్యోగులట. ఇగో ఇదొకటి, ఇదొక స్కామే. తూఫ్రా కుర్దు గ్రామస్తుల కన్నెర్ర. వాగు కబ్జాపై ఆదాబ్ వరుస కథనాలు. ఆదాబ్ కథనాలపై స్పందించిన కలెక్టర్. రంగారెడ్డి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన ప్రజలు. చర్యలు తీసుకున్న అధికారులకు ఆదేశాలు. సర్వే నెంబర్ 62/A, 76/Aలో సుబసి నిర్మాణాలు. సుబిసి గ్రూప్తో మండల సర్వేయర్ కుమ్మక్కు. తూతు మంత్రంగా సర్వే. మిగుల భూమిని మింగేసిన సర్వేయర్ అట. ఇదొక వార్త వచ్చింది. ఇంకేమొచ్చి ఇదొక కొత్త వార్త వచ్చింది. బై అండ్ సప్లైతో భారీ స్కామ్.
ఆధునిక ప్రభుత్వ ప్రసూతి వైద్యశాల పెట్ల బుర్దు హైదరాబాద్. కమిషన్ల కొరకు ఇన్స్టాంట్ కొనుగోలు, బిల్లుల చేతులట మందులు తిరిగి మెడికల్ షాపులో అమ్మకాలట. ఆర్టీఐ చట్టాన్ని ఉల్లంఘించి ఆ సమాచారాన్ని ఇవ్వలేమని రిప్లై. వివరాలు వెల్లడిస్తే అవినీతి బట్టబయలు అవుతుందని ఆందోళన. బై అండ్ సప్లై ఏజెన్సీలతో లోపాయికారి ఒప్పందాలు, జనరిక్ కాకుండా బ్రాండెడ్ మెడిసిన్ కొనుగోలు చేస్తున్న ఆసుపత్రి, పేషెంట్ల కేసు షీట్లను పరిశీలిస్తే అసలు భాగవతం తెలుస్తుంది. బై అండ్ సప్లై ఏజెన్సీల వివరాలు కోరిన ఆదాబ్, తన అనుకున్న వారికే టెండర్లు అప్పగింత, మంత్రి అండా ఉందంటూ సూపరింటెండెంట్ అవినీతి, మంత్రి దామోదర దృష్టికి సరించాలంట బాధిత రోగులు. ఇదే అండి మొత్తానికి స్కామ్లకు సంబంధించిన రెండు వార్తలు వచ్చాయి. బై అండ్ సప్లైలో భారీ స్కామ్ జరిగింది. ఇది ఎక్కడ? హైదరాబాద్ పెట్ల బుర్దులో. ఇది ఒకటి. అది కాకుండా సెక్రటరియట్లో మరి మా విద్యార్థులను ముట్టడి చేసుకుంటూ వాళ్ళని జైలుకి పంపిస్తాను, అది కూడా వచ్చింది. తూఫ్రా బుర్దు గ్రామస్తుల కన్నీరు అంటూ ఇది ఒక వార్త వచ్చింది. ఇదండి ముఖ్యంగా ఆదాబ్ హైదరాబాద్ కావచ్చు, V6 వెలుగు కావచ్చు, ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్తలు, వాస్తవాలు, కథనాలు చూస్తూనే ఉండండి సూరన్న టీవీ. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.